Hello buddies, welcome back to our channel. ఈరోజు మరొక స్పెషల్ ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసాను. Mango jelly, ఆమ్ పాపడ్. సో ఇలా నేమ్స్ ఉన్నాయి. ఇంకా మన భాషలో చెప్పాలంటే మామిడి తాండ్ర. సో ఇదైతే పిల్లలు బయట ఎంతో ఇష్టంగా కొనుక్కొని తింటూ ఉంటారు. పెద్దవాళ్ళకు కూడా నాకు తెలిసి ఇష్టమే ఇది. ఇది ఇంట్లోనే ఎలా హెల్తీగా colour లేకుండా sugar లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక పెద్ద మామిడి పండు తీసుకొని కట్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇలా వడగట్టేసుకుంటున్నాను. ఏం మామిడి పండు పీసెస్ లేకుండా నీట్గా వడగట్టుకుంటున్నాను. అలా వడగట్టుకున్న తర్వాత ఇంకా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డైరెక్ట్గా మ్యాంగో ప్యూరీ అయితే వేసేసుకున్నాను. తర్వాత ten to fifteen minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాయిల్ చేసేసుకున్నాను. బాగా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తానికి బాగా కలుపుకొనేసి ఒక లెమన్ తీసుకొని ఒక గిన్నెలో బాగా పిండేసుకొని ఆ లెమన్ జ్యూస్ అంతా వేసేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం నీట్గా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. అలా టెన్ మినిట్స్ ఉడికాక బబుల్స్ అనేది అలా ఫామ్ అవుతూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే మామిడి తాండ్ర రెడీ అయిపోయినట్టే అనుకోవాలి. తర్వాత ఎన్ని ప్లేట్లు అయితే పడతాయో అన్ని ప్లేట్లు తీసుకొని ప్రతి ప్లేట్కి నెయ్యితో అలా నీట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అలా స్ప్రెడ్ చేసుకొని ప్రతి ప్లేట్లో మామిడి తాండ్ర అనేది వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇలా చూస్తున్నారు కదా, ప్లేట్ ఇలా తిప్పుతున్నప్పుడే అది జారుతూ ప్లేట్ అంతా స్ప్రెడ్ అవుతూ వస్తుంది. అలా వస్తుంది అంటేనే అది బాగా మామిడి తాండ్రలాగా బాగా ఉడికిందని అర్థము. ఇంకా కొంచెం కొంచెం దగ్గర గ్యాప్ వచ్చినప్పుడు మనం గెంటితో వేసేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. నేనైతే టూ డేస్ అలాగే సన్లైట్ కింద కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టేసుకున్నాను. వీడియోలో అయితే నేను షుగర్ యూజ్ చేయలేదు, colour కూడా యూజ్ చేయలేదు. మ్యాంగోస్ చాలా స్వీట్గా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే షుగర్ యూజ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.